కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో వెలిసిన శ్రీ మణికంఠ స్వామి వారి దేవస్థానంలో గల వారాహి మాత ఆలయంలో శుక్ల పంచమి తిథి సందర్భంగా తెల్లవారుజాము నుంచే ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లోని ప్రాణప్రతిష్ఠ చేయబడిన ఏకైక వారాహిమాత ఆలయంగా ప్రసిద్ధిగాంచిన ఈ క్షేత్రంలో వారాహిమాత మూలమూర్తికి పంచామృత మహా అభిషేకాన్ని వారాహిమాత ఉపాసకులు, ఆలయ ప్రధాన అర్చకులు మోహిత్ శుక్లా త్రిపాఠి ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించారు. గణపతి ఆవాహనం, మహా పంచామృత అభిషేకం, కుంకుమ పూజలు నిర్వహించి అమ్మవారికి కందహారతి, ఏకహారతి, పంచహారతి, నక్షత్ర హారతులు సమర్పించారు. వారాహి అమ్మ నామస్మరణతో ఆలయ ప్రాంగణం మారుమ్రోగగా విశేష అలంకరణలో అమ్మవారు దేదీప్యమానంగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు ద్వారంపూడి యువరాజారెడ్డి మాట్లాడుతూ భక్తుల కోసం ప్రతిరోజు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నామని, ముఖ్యంగా శుక్ల పంచమి, అమావాస్య తిథుల్లో అమ్మవారికి విశేష అభిషేకాలు, కుంకుమ పూజలు జరుగుతాయని తెలిపారు. సుదూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం వసతి గృహాలు, స్నానపు గదులు సహా అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయాన్ని సందర్శించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ చైర్మన్ సత్య భగవాన్ రెడ్డి, కార్యదర్శి మండా రాజారెడ్డి, కోశాధికారి డిఆర్కే రెడ్డి, సబ్బిల్ల మోహన్ రెడ్డి, ద్వారంపూడి కొండారెడ్డి, మల్లెడి శ్రీనివాసరెడ్డి, దాలిపర్తి త్రిమూర్తులు స్వామి సహా వారాహి అమ్మ భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
यो रसमानो ग्रहाणामुद्वदतं दुष्टादुतं मध्यम। ओम वाराही देवी देवताभ्यां नमः। सर्कृष्ण कामोपदैः चंदनं समर्पयामि। श्रीखण्डं चंदनं दिव्यं गन्धार्वं सुमनोहरं लेपनं श्रेष्ठं च चन्दनं प्रतिगृह्यतां। श्रीवराही देवी देवताभ्यो नमः। श्रीखण्डचन्दनं समर्पयामि। सुरसुन्दरी वनदुर्गा च माताङ्गी माताङ्गी वनपूजिता ब्राह्मणी माहेश्वरी चन्द्री। ओम भगवान समर्पयामि। बोलिए वाराही माता।
ॐ मोहे मोहिन्ये नमः। ॐ स्तम्भे स्तम्भिन्ये नमः। ॐ देवेश्यै नमः। ॐ शत्रुनाशिन्यै नमः। ॐ सहस्रहस्ते नमः। ॐ पञ्चम्यै नमः। ॐ लोकेश्यै नमः। ॐ नीलमसंकारिण्यै नमः। ॐ सदोगुणायै नमः। ॐ निष्कलायै नमः। ॐ
శ్రీమాత్రే నమః. గొల్లలమామిడాడ బిక్కవోలు రోడ్డు నందు వేయించేసి ఉన్నటువంటి శ్రీ అయ్యప్ప స్వామివారి దేవస్థానంలో శ్రీ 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 వారాహి అమ్మవారికి ఈరోజు పంచమి తిథి సందర్భంగా తెల్లవారుజామున 4 గంటల నుండి కూడా ఆలయ ప్రధాన అర్చకులు శ్రీ మోహిత్ శుక్లా త్రిపాఠీల ఆధ్వర్యంలో భక్తుల సమక్షంలో అత్యంత వైభవంగా అమ్మవారి మూలమూర్తికి విశేషమైనటువంటి పంచామృత అభిషేకములు, కుంకుమ పూజ మహోత్సవం కూడా చాలా వైభవంగా జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో చాలామంది భక్తులు పాల్గొనడం, అలాగే రాలేనటువంటి భక్తుల పేరు మీద కూడా వారి గోత్రనామాలతో ఈ యొక్క పంచమి తిథిలో అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఈరోజు సాయంత్రం అమ్మవారికి 6 గంటల నుండి కంద దీప నివేదన, అలాగే ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజలు జరపబడుచున్నవి. కావున యావన్ మంది భక్త మహాశయులు కూడా ఈ పంచమి తిథుల్లో అమ్మవారిని, వారాహి అమ్మవారిని పూజించడం వల్ల, దర్శించడం వల్ల కూడా కోరిన కోరికలన్నీ తీరుతాయని ప్రతీత. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని దర్శించి ఆయురారోగ్యాలు పొందాలని కోరుచున్నాము.